హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ గమ్యస్థానం ప్రముఖ నటులు శ్రీ నందమూరి తారక రామారావు గారి సమాధి మందిరం, Hyderabad.
హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఉంది ఇది. దానికోసం నేను మరి మియాపూర్లో మా చిన్నబాబు దగ్గర ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను. ఇది మియాపూర్ బాచుపల్లి క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి ఆ రోడ్లో ఉన్నటువంటి 40 అంతస్తుల బిల్డింగ్లు చాలా చూడముచ్చటగా ఉంటాయి. నేను ఈ దారిలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇవి చూసుకుంటూ వస్తానన్నమాట. కొన్ని కన్స్ట్రక్షన్ పూర్తయినాయి, మరి కొన్ని పూర్తయిపోయినాయి. బ్రాండెడ్ బిల్డర్స్ అందరూ కూడా మరి ఇక్కడ ఉన్నారు. ఇన్స్పిరా అని, తర్వాత మరి వెర్టెక్స్ అని, నార్ని అని వారందరూ కూడా ఉన్నారు. వాళ్ళ తరపున నేను ఇది ప్రమోట్ చేయట్లేదండి, జస్ట్ ఫర్ క్యూరియాసిటీ, మీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను అంతే. వాళ్ళకి స్పాన్సర్ ఏం చేయట్లేదు నేను. ఆ విధంగా నేను ఇదిగో మియాపూర్ క్రాస్ రోడ్స్ దగ్గరికి చేరుకున్నాను. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళినట్లయితే మనకి మియాపూర్ మెట్రో స్టేషన్ తగులుతుంది. ఈరోజు నేను అక్కడికి వెళ్ళటం కోసం మెట్రోని ఎంచుకున్నాను. దానికోసం నేను మా చిన్నబాబు ఇంటి దగ్గర నుంచి ర్యాపిడో మీద వస్తున్నాను అనమాట. మెట్రో పిల్లర్ స్టార్టింగ్ పిల్లర్ ఇక్కడి నుంచే, Hyderabad లో మెట్రో అనేది మొదలైంది ఇక్కడి నుంచే అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ని ఈ మెట్రో వర్క్షాప్ కూడా ఉంటుందన్నమాట. Hyderabad లో ట్రావెల్ చేయడానికి చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి ఉన్నాయి. మనం ర్యాపిడో బైక్ ఎక్కచ్చు, అలాగే మరి ఆటో వెళ్ళొచ్చు, క్యాబ్ వెళ్ళొచ్చు. ఊబర్ అని, ర్యాపిడో అని రకరకాలైనటువంటి సంస్థలు, ఓలా అని ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక ఈ మెట్రో ప్రయాణం అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మెట్రో ట్రాఫిక్, ఎటువంటి ట్రాఫిక్ ఉండవు మెట్రో ట్రైన్ ప్రయాణం చేస్తున్నప్పుడు. అదే కింద నుంచి అనుకోండి అరగంట వెళ్ళేది 2 గంటలు పడుతుంది. ఇదిగో మెట్రో స్టేషన్లో పైకి ఎక్కడానికి మనకి ఎస్కలేటర్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, మెట్లు ఉంటాయి. మనం ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ పైన ప్లాట్ఫామ్ దగ్గర చేరుకునేటప్పటికి అందరూ కూడా మా రైలు కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్రీక్వెన్సీ కూడా చాలా తక్కువ, ప్రతి 5 నిమిషాలకి మరొక మెట్రో రైలు వచ్చేస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ మెట్రోలో మహిళల కోసం ప్రత్యేకమైన కోచ్ ఉంటుంది, వృద్ధుల కోసం ప్రత్యేకమైన కోచ్ ఉంటుంది. ఈ అక్కడ లోపల వృద్ధులకు ఉన్నట్టు కేటాయించినటువంటి సీట్లో ఎవరైనా యూత్ కూర్చున్నారు అనుకోండి, వాళ్ళు వస్తే లేచే సీట్ ఇవ్వాలన్నమాట. ఈ రెడ్ రిబ్బన్ అయిపోయినప్పుడు మహిళలు కూర్చోవచ్చు. అయితే మిగిలిన చోట ఖాళీ ఉంటే అక్కడ కూడా కూర్చోవచ్చు అనుకోండి. ఇదిగో ఖైరతాబాద్ నుంచి దిగాక చూస్తే దారిలో ఈ లారీ మీద డీజే కనపడింది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఏమిటో ఈ పాటలు పాడుకుంటూ వెళ్తున్నారు అనుకున్నాను. దూరంగా ఇదిగో లక్డీకాపూల్ మెట్రో స్టేషన్, రెండు కూడా దగ్గర దగ్గరగానే ఉన్నాయి. రైట్ సైడ్ BSNL building ఉంది. దూరంగా అదిగో మరి 5 స్టార్ హోటల్ అనుకుంటా, మహారాజా హోటల్ లాగా ఉంది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే Hyderabad లో మనం చూడచక్కని ప్రదేశాలన్నీ కూడా ఎన్నో ఉంటాయి. దారిలో ఉన్న వింత విశేషాలు కూడా చూస్తూ వెళ్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మీకు షూట్ చేసి మీకు చూపించడం జరిగిందనమాట. ఇదిగో తెలంగాణ సెక్రటేరియట్ దగ్గరికి చేరుకున్నాం. ఈ తెలంగాణ సెక్రటేరియట్ గురించి ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లేదు, ఎంతో అద్భుతంగా దాన్ని నిర్మించారు రీసెంట్గానే. మరి మహారాజా ప్యాలెస్లో ఉంటుంది. రైట్ సైడ్ని ఎదుగో తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం. ఇవన్నీ దాటుకుని అటు చూడాలా ఇటు చూడాలా అనేది సంశయంతో ఉంటా అనమాట. అంత కనులు తిప్పుకోలేనటువంటి అందంతో ఈ ప్రదేశం ఉంటుంది. ఇది హుస్సేన్ సాగర్ దగ్గరికి చేరుకున్నాను. రైట్ సైడ్ దూరంగా హుస్సేన్ సాగర్ ఉంది, దానికి ప్రక్కనే దాని ఒడ్డునే ఈ ఎన్టీఆర్ గార్డెన్స్ అనమాట. ఎన్టీఆర్ గార్డెన్లోనే ఎన్టీఆర్ గారి సమాధి ఉంటుంది. కొద్ది ఎదరికి వెళ్ళాక ఎన్టీఆర్ గార్డెన్ ఉంటుందన్నమాట. దానికి అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇక్కడ దిగాక లొకేషన్ చూశాక నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఎంచేతంటే పెద్ద పెద్ద చెట్లతో, పచ్చని చెట్లతోటి చల్లగా ఉండి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ విధంగా అక్కడ దిగి లోపలికి వెళ్తుంటే ఇక్కడ నాకు ఒక సైన్ బోర్డు కనపడింది, footwear are not allowed inside. ఆ మహానుభావానికి ఇస్తున్న ఘనమైన నివాళి కదా, మరి ఆయన దగ్గరికి జోలు వేసుకు వెళ్ళకూడదు, మహానుభావుడు దేవుడితో సమానం కదా అని. వావ్, ఎంత అద్భుతంగా ఉందండి. ఇది చూడగానే నా మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది అనమాట. నిజంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడికి మరింత ఘనమైన సమాధి మందిరం ఉండవలసిందే. ఈ ఎన్టీఆర్ గార్డెన్, ఈ నందమూరి రామారావు గారి స్మారక ప్రాంగణం మరి ఇక్కడ 18/1/1996లో ఈ సమాధి మందిరం ప్రారంభించారు. అది 28/5/99 పూర్తయింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని నిర్మించి అలాగే దాన్ని 28/5/1999 ప్రజల కోసం ఓపెన్ చేయడం జరిగింది. Ntr samaadhi మందిరానికి ఎంట్రన్స్లో రెండు వైపులో కూడా ఇటువంటి విగ్రహాలు మరి వినమ్రతతో నమస్సమాంజలి సమర్పిస్తున్నటువంటి ఈ విగ్రహాలు చాలా అంటే చాలా బాగా అట్రాక్టివ్గా ఉన్నాయి. అంతకు మించి మరి హృదయపూర్వకంగా నమస్సుమాంజలు అర్పిస్తున్నట్టున్నటువంటి ఈ ఆర్చి మరి ఎవరు డిజైన్ చేశారో కానీ ఎక్సలెంట్ థాట్ ఇది. మరి ఇవి 9 ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుకుంటూ వెళ్తుంటే ఆ మహనీయునికి దగ్గరగా వెళుతున్నటువంటి ఫీలింగ్ అయితే కలిగింది. ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక విశ్వవిఖ్యాత నటుని యొక్క మరి సమాధి మందిరాన్ని దర్శించబోతున్నాము, ఆ మహనీయుడు విశ్రాంతి తీసుకుంటున్నటువంటి ఆ ప్రదేశాన్ని సందర్శించబోతున్నటువంటి ఫీలింగు, ఆయన నటించినటువంటి అనేక సినిమాలు ఒక్కసారిగా మనసులో మెదిలి మనసు ఎంతో హ్యాపీగా హాయిగా అనిపించింది. ఆయన్ని దగ్గరగా మరి నిజ జీవితంలో దగ్గరగా ఎలాగో చూడలేదు, ఇక్కడ దగ్గరగా ఉన్నట్టుగా ఫీలింగ్ అయితే కలిగింది. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను హుస్సేన్ సాగర్ రోడ్డున ఉన్నటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కళా ప్రపూర్ణ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి సమాధి దగ్గర ఉన్నాను. మరి ఆ మహానుభావుడు తెలుగు చిత్రసీమలో వచ్చినటువంటి తొలి రోజుల్లో ఆయన యొక్క చిత్రం ఈ విధంగా ఉండేది, ఎంత అందంగా ఉండేవారు ఆయన. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరి రీసెంట్ గా ఆయన మరణించే ముందు తీసినటువంటి ఫోటో అనమాట. ఇటువంటి ఈ మహానుభావుడు చిత్రసీమలో మరి కొన్ని సంవత్సరాల పాటు వేలాడు. ఆయన నటించినటువంటి ఈ సందర్భంగా కొన్ని సీన్స్ మనం చూస్తే బాగుంటుంది కదా. మరి 1955లో రిలీజ్ అయిన మిస్సమ్మ సినిమాలో రాబోయి చందమామ పాట ఆయన నటన ఈ రోజుకి అందరి మనసుల్లో మరి నిలిచిపోతుంది.
సామంతము గల సతికి శ్రీమంతుడనగు పతిను సతిపతి కోరి బలమై సతమతమాయను బ్రతుకే.
అలాగే 1963లో రిలీజ్ అయిన బందిపోటు చిత్రంలోని ఊహలు గుసగుసలాడే పాటలో ఆయన పలికించిన హావభావాలు మరువలేనివి.
ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే.
అట్లాగే 1977లో రిలీజ్ అయిన అడవి రాముల్లోని సాంగ్ శ్రీదేవి గారితో ఒక పాట ఉంటుంది, ఆకుచాటు పిండి తడిసే పాట ఎప్పటికీ ఎవర్ గ్రీనే కదా.
ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
అలాగే 1977లో రిలీజ్ అయిన దాన వీర శూరకర్ణలో కృష్ణునిగా ఆయన అభినయం నభూతో నభవిష్యతే.
యుద్ధ నివారణకై మీకు కుటీరవాసమైన సమ్మతమేనని తలచాను. కాని నా ఆశ నిరాశయ్యింది.
అంతటి మహానుభావుని సమాధి ఇది. సమాధి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నంతసేపు మరి ఆ మహనీయుడు నటించినటువంటి సినిమాలు గుర్తుకు వచ్చాయి. ఆయనకి ఇచ్చినటువంటి పాత్ర ఏదైతే అది అందులో పరకాయ ప్రవేశం చేసి మరి జీవించేవారంటే మరి అతిశయోక్తి కాదు కదా. ఆయన ఒక జానపద చిత్రంలో నటిస్తే ఆ విధంగానే నటించే ఉండేవారు. అలాగే పౌరాణికం, ఇంకా పౌరాణికంలో అయితే శ్రీరాముడు కానీ, శ్రీకృష్ణుడు కానీ, అర్జునుడు కానీ, భీముడు కానీ, దుర్యోధనుడు కానీ ఎవరైతే ఆ క్యారెక్టర్లో ఒదిగిపోయేవారు అనమాట. ఇక సాంఘిక సినిమాలు అయితే ఎంతో రొమాంటిక్గా నటించేవారు. మరి అటు సావిత్రితోటి, జమున గారితోటి ఎన్నో సినిమాలు ఆయన ఎంత అద్భుతంగా నటించారు కదా. అటువంటి మహనీయుని సమాధి దగ్గరికి వెళ్ళి మరి సందర్శించి మరి ఆయన యొక్క మరి పార్థివ శరీరాన్ని సమాధి చేసినటువంటి ఈ పవిత్రమైన ఈ ప్రదేశంలో నా తల ఆంచి హృదయపూర్వకంగా ఆ మహానుభావుని నటనకు అశ్రుతర్పణం అర్పించి నివాళులర్పించాను.
ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజున మరి ఇక్కడ వారి యొక్క కుటుంబీకులు మరియు వారి యొక్క అభిమానులు ఇక్కడ సమావేశమై ఘనంగా నివాళులర్పిస్తారు. ఈ సమాధి చుట్టూరు చక్కని గార్డెన్ కూడా డెవలప్ చేశారు. మనం ఇప్పుడు ఆ గార్డెన్ చూస్తూ మరి నందమూరి తారక రామారావు గారి జీవితంలోని ముఖ్యమైనటువంటి ఘట్టాలని తెలుసుకుందాం. ఆయన ప్రముఖ తెలుగు సినిమా నటులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. తెలుగువారు ఆయన్ని అన్నగారు అని అభిమానంతో పిలుచుకునేవారు. శ్రీ ఎన్టీ రామారావు గారు తెలుగు, తమిళం, హిందీ, గుజరాతీ భాషలలో కలిపి దాదాపు 300 చిత్రాలలో నటించారు. పలు చిత్రాలను నిర్మించి మరిన్నే చిత్రాలకు దర్శకత్వం వహించారు. అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలెన్నో పోషించి మెప్పించారు. రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రలలో జీవించి అసలు దేవుళ్ళు ఇలాగే ఉంటారేమో అనేంతగా తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు. శ్రీ ఎన్టీ రామారావు గారు 1982 మార్చి 29న తెలుగుదేశం పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యానికి తెరదించుతూ అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత 3 దఫాలుగా 7 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి అప్పటి వరకు అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా నిలిచారు. ఆయన జీవిత చరిత్ర చూసినట్లయితే శ్రీ ఎన్టీ రామారావు గారు కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు వారి ఆస్తి మొత్తం ఏవో కొన్ని కారణాల వల్ల హరించుకుపోయింది. అప్పుడు యుక్త వయసులో ఉన్న శ్రీ రామారావు గారు జీవనం కోసం అనేక పనులు చేశారు. కొన్ని రోజుల పాల వ్యాపారం, తర్వాత కిరాణా కొట్టు, ఆపై ఒక ముద్రణాలయాన్ని కూడా నడిపారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసేవారు కాదు. తదనంతరం మద్రాసు సర్వీస్ కమిషన్ పరీక్ష రాశారు. పరీక్ష రాసిన 1100 మందిలో 7గురిని ఎంపిక చేయగా వారిలో ఈయన ఒకటిగా నిలిచారు. అప్పుడు ఆయనకి మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం లభించింది. అయితే సినిమాలలో చేరాలనే ఆశయం కారణంగా ఆ ఉద్యోగంలో 3 వారాల కంటే ఎక్కువ ఉండలేకపోయారు. అదే సమయంలో ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు గారు ఎన్టీఆర్ ఫోటోను ఎల్వి ప్రసాద్ గారి దగ్గర నుండి చూసి వెంటనే ఎన్టీఆర్ని మద్రాసు పిలిపించి పల్లెటూరి పెళ్లి సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేశారు. దీనికి గాను రామారావు గారికి 1116 పారితోషికం లభించింది. వెంటనే ఆయన తన సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగానికి రాజీనామా చేశారు. కానీ సినిమా నిర్మాణం వెంటనే మొదలవలేదు. ఈలోగా మన దేశం అనే సినిమాలో అవకాశం రావడంతో దానిలో నటించారు. అందుచేత ఆయన మొదటిసారి కెమెరా ముందు నటించిన సినిమా మన దేశం అయ్యింది. 1949లో వచ్చిన ఆ సినిమాలో అతను ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర పోషించారు. 1950లో పల్లెటూరు పిల్ల విడుదలైంది. అదే సంవత్సరం ఎల్వి ప్రసాద్ గారి షావుకారు కూడా విడుదలైంది. అలా నందమూరి తారక రామారావు గారి చలనచిత్ర జీవితం ప్రారంభమైంది. 2 సినిమాల తర్వాత ఎన్టీఆర్ గారు తన నివాసం మద్రాసుకు మార్చివేశారు. థౌజండ్ లైట్స్ ప్రాంతంలో ఒక చిన్న గదిని అద్దెకి తీసుకుని అందులో ఉండేవారు. ఆయనతో పాటు ఆ గదిలో యోగానంద్, ఆయన తర్వాత కాలంలో నిర్మాత కూడా అయ్యారు, ఆయన కూడా కలిసి ఉండేవారు. 1951లో కేవీ రెడ్డి గారు పాతాళ భైరవి, దాని తర్వాత అదే సంవత్సరం బిఎన్ రెడ్డి గారు మల్లేశ్వరి, 1952లో ఎల్వి ప్రసాద్ గారు పెళ్లి చేసి చూడు, ఆ తర్వాత వచ్చిన కమలాకర కామేశ్వరరావు గారి చిత్రం చంద్రహారం, ఇవన్నీ కూడా అతనికి నటుడిగా గొప్ప కీర్తిని సంపాదించి పెట్టాయి. ఈ సినిమాలన్నీ విజయవారివే. ప్రతి సినిమాకు ఆయనకు నెలకు 500 రూపాయల జీతం, 5,000 రూపాయల పారితోషికం ఇచ్చేవారు. అప్పట్లో పాతాళ భైరవి 10 కేంద్రాలలో 100 రోజులు ఆడింది. 1956లో విడుదలైన మాయాబజార్లో ఆయన తీసుకున్న 7,500 రూపాయల పారితోషికం అప్పట్లో అత్యధికమని భావిస్తారు. 1959లో ఏవిఎం ప్రొడక్షన్స్ వారు నిర్మించి విడుదల చేసిన భూ కైలాస్ చిత్రంలో రావణ బ్రహ్మ పాత్రకు రామారావు గారు ప్రాణప్రతిష్ఠ చేశారు. 1960లో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహత్యం భారీ విజయం సాధించింది. ఆ విధంగా 1950లలో ఎన్టీఆర్ ప్రజాదరణ పొందిన నటుడిగా ఎదిగాడు. సంవత్సరానికి 10 సినిమాలు చొప్పున నటిస్తూ ఉండేవారు. 1963లో విడుదలైన లవకుశ అతి పెద్ద విజయాన్ని నమోదు చేసింది. ఎన్టీఆర్ సినిమాల్లోకి వచ్చిన 22 సంవత్సరాల వరకు ఆయన పారితోషికం 4 లేదా 5 అంకెల్లోనూ ఉండేది. 1972 నుండి ఆయన పారితోషికం లక్షల్లోకి చేరింది. ఎన్టీఆర్ గారి దర్శకత్వంలో వచ్చిన మొదటి చిత్రం 1961లో విడుదలైన సీతారామ కళ్యాణం. ఈ చిత్రాన్ని తన సోదరుడు త్రివిక్రమరావు అధీనంలోని నేషనల్ ఆర్ట్స్ ప్రొడక్షన్ పతాకంపై విడుదల చేశారు. 1977లో విడుదలైన దానవీర శూరకర్ణలో ఆయన 3 పాత్రలు నటిస్తూ స్వయంగా దర్శకత్వం చేశారు. 1978లో విడుదలైన శ్రీరామ పట్టాభిషేకం సినిమా కూడా ఆయన దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ నటించిన సాంఘిక చిత్రాలు అడవి రాముడు, యమగోళ గొప్ప బాక్సాఫీస్ విజయం సాధించాయి. శ్రీమద్ విరాట పర్వంలో ఆయన 5 పాత్రలు పోషించారు. 1991 ఎన్నికల ప్రచారం కోసం ఆయన నటించి దర్శకత్వం వహించిన బ్రహ్మర్షి విశ్వామిత్ర 1990లో విడుదలైంది. ఎన్టీఆర్ గారు క్రమశిక్షణలో చాలా ఖచ్చితంగా పాటించేవారు. నర్తనశాల సినిమా కోసం అతను వెంపటి శనిసత్యం దగ్గర కూచిపూడి నేర్చుకున్నారు. వృత్తి పట్ల ఆయన నిబద్ధత అటువంటిది. కెమెరా ముందు ఎన్టీఆర్ తడబడిన దాఖలాలు లేవని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన డైలాగులను ముందుగానే కంటతా పట్టేవారు. ఆ విధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా బిరుదాంకితుడైన రామారావు గారు తన 44 ఏళ్ల సినిమా జీవితంలో 13 చారిత్రకాలు, 55 జానపద, 186 సాంఘిక, 44 పౌరాణిక చిత్రాలు చేశారు. సినిమా రంగంలో వారు చేసిన విశిష్ట కృషికి గాను 1968లో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. 1978లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ కళాప్రపూర్ణ స్వీకరించారు. ఆ విధంగా ఆయన అద్భుతమైన నటనతో అనేక బిరుదులు పొంది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కళాప్రపూర్ణ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారిగా ప్రసిద్ధి చెందారు. అంటే మహానటుడు ఎన్టీఆర్ గారు 1996 జనవరి 18న మరణించారు. ఆయన స్మృత్యర్థం ఇక్కడ చక్కని స్మారకార్థాన్ని నిర్మించారు. ఆ విధంగా ఎన్టీఆర్ గారి సమాధి చూసి బయటికి వచ్చినటువంటి నాకు హుస్సేన్ సాగర్ ఒడ్డున మరి భారీ శకటాలు డీజే తోటి యూత్ వెళ్తున్నటువంటి మరొక వెహికల్ కనపడింది. అదేమిటబ్బా, ఖైరతాబాద్ మెట్రో దిగి వచ్చినప్పుడు కూడా ఇటువంటిదే కనపడింది. అదేదో క్యాజువల్గా అనుకున్నాను, కానీ మళ్ళీ ఇది ఇంకోటి రిపీట్ అయింది ఏంటి అని నాకు అనుమానం వచ్చి ఆలోచిస్తుంటే మరొక వెహికల్ కూడా వెళ్తుంది. ఇక ఉండబట్టలేక అక్కడ ఉన్నటువంటి ఒకరిని అడిగాను, ఏమ్మా ఏంటి వెహికల్స్ అంటే, అప్పుడు వారు చెప్పారనమాట, దసరా ముగిసిన సందర్భంగా వారి యొక్క అమ్మవారి విగ్రహాలను హుస్సేన్ సాగర్లో మరి నిమజ్జనం చేసి వెళ్తున్నటువంటి బృందాలు అవేని. వావ్ అనిపించింది, దసరా ఇంత ఘనంగా జరుపుకుంటారా ఆ సిటీలో కూడా అని అనిపించింది. ఆ తర్వాత ఎక్కడ నిమజ్జనం చేస్తారో చూద్దామని వస్తుంటే ఇదిగో ఫ్లైఓవర్ పైన ఒక యూత్ ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకుంటా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. మరి దూరంగా హుస్సేన్ సాగర్ను చూస్తే ఆ జంట చక్కగా వీడియోలు తీసుకుంటున్నారు. ఇదిగో లెఫ్ట్ సైడ్ని మరి చూసినట్లయితే ఇక్కడ ఇదిగో ఈ ప్రదేశంలో దూరంగా క్రేన్స్ కనపడుతున్నాయి కదా, అక్కడ అమ్మవారిని నిమజ్జనం చేస్తున్నారు. మరి వినాయక చవితి కూడా అక్కడే నిమజ్జనం చేస్తారనుకుంటా బహుశా. ఆ విధంగా మరి ఆ ఒక్కసారి మరొకసారి హుస్సేన్ సాగర్ని చూడాలనిపించింది. నా కెమెరా అటువైపు తిప్పుదగా దూరంగా అదిగో జాతీయ పతాకం రెపరెపలాడుతూ మరి కనువిందుగా ఉంది. అలాగే రైట్ సైడ్ని మరి మన బుద్ధుడు ఉన్నారు కదా, బుద్ధుడు మహానుభావుడు అక్కడికి వచ్చిన వారందరికీ కూడా కనువిందు చేస్తూ ఉంటారు.
ఇది మిత్రులారా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సింది కోరుతున్నాను. ప్రస్తుతానికి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరొక కొత్త వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.